కర్ణా చిన్నకోటయ్య కొడుకుని, మాది పాతపూడిపాడు గ్రామం. మొన్న మేము ఎలక్షన్లకి మాజీకి వెళ్ళి ఓట్లు వేయలేదని మా అక్కాయిని ఏదో మమ్మల్ని అందరినీ తిప్పిందని అది ఇది కాల్ చేసి ఆ అమ్మాయిని రోజు హింసిస్తున్నారు. మొన్న కూడా డీసెంట్గా 10 రోజుల క్రితం వ్యభిచారం కేసు కింద ఆ అమ్మాయి లోపలేశారు. లేదా ఆ అమ్మాయి తిప్పలు తిప్పలు ఆ అమ్మాయి బయటకు వచ్చింది. కానీ మా అమ్మాయిని అందరినీ ఒకసారి క్షమించమని మేము అందరం వెళ్ళాము. మా తెల్లబట్టి మాలాలను తీసుకుని అక్కడికి వెళ్ళాము. ఆయన దగ్గరికి, వీరంజన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాము. ఆయన ఉండి ఒకటే అన్నాడు, ఆ అమ్మాయి 4 ఏళ్ళు మమ్మల్ని ఎట్ట చేసిందంటే చేసింది, కానీ మేము క్షమించేది లేదు, ఏది జరిగేది తర్వాత చూసుకుందాం, మీరు మీ మీద నాకంటూ ఒక విలువ ఉంది, మీరు నా దానికి రామాకండి అని ఒకటే కటాయిగా తెగించాడు. కానీ నారాయణ రెడ్డి అని అతను ఆ అమ్మాయిని ఏం చేస్తాం తర్వాత మాట్లాడితే ఇప్పుడు తగలదు ఇంకా గుడిసి అన్నాడు ఆయన. దానికి మేము భయపడి మా అమ్మాయిని ఏందమ్మా అసలు ఎందుకమ్మా నీకు వాళ్ళతో అది ఇది అని మేము అరిచాము. మా అన్నయ్య వాళ్ళందరూ మేము తలపడ్డ వాళ్ళందరం వచ్చి సరే నేను బాగుండలే బాబాయ్ అది ఇది అని అందరూ మా వాళ్ళు చెప్పింది. కానీ ఆమె ఎవరో ఒక ఆమె ఉంది అక్కడ, ఆమె కదిలితే వీడియో తీసి పంపిస్తుంది. కోటమ్మ అంట ఆమె పేరు. కదిలితే వీడియో తీసి పంపిస్తుంది. మొన్న కూడా నేనేదో ఏందిరా మీ నాకు ఏంది నాకు ఈ కర్మ అది ఇది అని చూడలేక నేను ఇంటికి వెళ్ళి కాసేపు పడుకొని మళ్ళీ వచ్చి మా అమ్మాయి కాడ ఉంటే నేనే దాచిపెట్టుకున్నాను, ముందు నేనే తాగి ఆవేశం మీద మంటేయాలని అప్పటికప్పుడు నిర్ణయించుకుంది. అంతేగాని దీనికి రాజకీయ నాయకులు ఏం లేదు, కేవలం మా అమ్మాయిని హింసిస్తున్నారని నేను నిర్ణయించుకున్నాను. ఎట్టయినా ఏదో ఒకలైనా సైలెంట్ అవుతారని, కానీ ఇది చాలా దూరం పోతుంటుంది. అందుకే నేను లొంగిపోదామని మీడియా ముందుకు వచ్చి చెప్తున్నాను. అయితే కాదు, ఇందులో ఏదో నక్కా నాగిరెడ్డి గారు మమ్మల్ని ప్రోత్సహించి మేమేదో చేశామని వాళ్ళ మీదకి పోయిద్దని ఆలోచించారు ఇది. కానీ అది ఆయనకు సంబంధం, అసలు ఆయనకు సంబంధం లేని వ్యవహారం ఇది. మా అక్కాయిని కేవలం హింసిస్తున్నారని నేను తీసుకున్న నిర్ణయం ఇది. ఇంకొకటి, ఊళ్ళో మీరు నలుగురిని అడగండి, పలానా పిల్లలు కోళ్ళకోట పిల్లలు అంటే ఎవరు, వాళ్ళు ఎసుమంటి వాళ్ళు అయ్యా తెలుసుకోండి. మేము ఏదన్నా నలుగురిలోకి వచ్చి గోల చేసేటు చేసేవాళ్ళం అయితే కాదు. ఎందుకంటే మొన్న టీడీపీకి, మొన్న పోయినసారి ఎలక్షన్లకు కూడా మేము టీడీపీకే చేసాం, అది వేరే విషయం. కానీ ఆయన అది కూడా నమ్మల. కానీ మా అమ్మాయి మీద ప్రత్యేకంగా పగ తీర్చుకోవాలని ఆయన పగబట్టాడు. అప్పటికి మేము కాళ్ళు గడ్డలు పట్టుకున్నాం. ఏంది బాబాయ్ ఒక్కసారి ఈసారికి ఒకసారి వదిలిపెట్టంటే వదిలిపెట్టే సమస్య లేదు, ఎట జరిగింది అటు జరిగిద్ది, మీరు తేప నా కాడికి రావద్దు అన్నారు. సరేలేని ఆయన ఏదో నాగిరెడ్డి గారు ఒక స్థలం ఇచ్చారు. ఆ స్థలంలో 4 స్తంభాలు వేసుకొని గుడిసె కొంత ఇబ్బందిగా ఉంది, 4 స్తంభాలు వేసుకొని జమ్మ కప్పుకుందామని చూసింది. దానికి కూడా ఈరో గారిని ఈ ఊర్లో జక్రయ్య వాళ్ళందరిని పంపించి ఆపిచ్చేసింది. అది కూడా కేవలం ఆయన అక్కడ లేడు ఆ రోజు వీరంజరెడ్డి గారు, కానీ అది వీడియో తీసి ఆమె ఆయనకు పంపించింది. అంతలా ఇదేంది ఆమెకి, అంతలా ఆమెకి మా అమ్మాయి ఏం చేసింది, ఆమె గుడిసె మీదకి ఏమైనా వెళ్ళిందా, లేదా ఆమె మీదకి ఏమైనా తగాదాడి కొట్టిందా, దేనికి ఆమె మీద మా అక్కాయి మీద దేనికి అంతలా పగ? ఈ మనోయాత్ర నేను తట్టుకోలేక మా ఆడపిల్ల ఇంటికి వచ్చి ఏడిచిందని నేను కేవలం నా మనస్ఫూర్తిగా ఇది చేశాను. నేను ఇది మా అక్కాయిని హింసిస్తుందని నేను చేసింది.
నక్కా నాగిరెడ్డి గారికి అనే ఆయన రెడ్డి గారికి అస్సలు దీంట్లో వ్యవహారం అనేది కలయిక లేదు. కాబట్టి మీరు అందరూ ఎవరైనా ఊళ్ళో వాళ్ళు ఎవరైనా సరే ఆయన ఏదో రాజకీయం చేయాలని చేసిండు కాదు, ఇది మా అక్కాయిని హింసిస్తుందని కేవలం నా మనసుకు నచ్చకనే నేను ఇది చేశాను. అది నైట్ 12:45 నిమిషాలకి మందు ఎక్కువయ్యి ఇంకా ధైర్యం చాలకపోతే ఫస్ట్ వెళ్ళి ఒకసారి పోసి వచ్చా, అమ్మో పిల్లలు వాళ్ళు ఉన్నారు. కానీ అప్పుడు తొంగి చూసా, ఆమె లేదు గుడిసెలో. తర్వాత వెళ్ళి మళ్ళీ రెండోసారి అగ్గిపుల్ల గీసి వచ్చా. నేను డైరెక్ట్గా ఉరికా. మీకు నేను ఇంకా ఏదన్నా అబద్ధం నేను చెబుతున్నాను అనుకుంటే ఊళ్ళో మా బజార్ ఎదురు సీసీ కెమెరాలు ఉన్నాయి, వాళ్ళది చెక్ చేసుకోండి. నేను వెళ్ళి ఏ టైం వెళ్ళిందో మీకు టైం కన్ఫామ్ అవుతుంది. ఇది దీనికి మాత్రం రాజకీయంగా అయితే లేదు. మా అక్కాయిని కదిలితే ఆమె హింసిస్తుంది. చిన్నదానికి పెద్దదానికి వాళ్ళు కనీసం వాళ్ళ అల్లుడు కూతురు తాగుకున్నా కానీ ఆయన పోయి పంపిస్తుంది. ఇదంతా కూడా నాకు నచ్చల. ఎందుకంటే మా ఆడపిల్ల ఎవరికైనా ఒకరికి కాకపోయినా ఒకరికైనా ఆడపిల్లని ఉంటదిగా. మేము ముగ్గురు అన్నదమ్ములం, కానీ వాళ్ళకి సంబంధం లేదు. నాకు ఇది నచ్చకనే నేను చేశాను. ఇది రొడ్డా వీరంజిరెడ్డి అని ఆయన ఒకటే అన్నాడు, మేము క్షమించేది లేదు, మమ్మల్ని 4 ఏళ్ళు ఎట్ట ఏడిపించిందంటే అంతకంటే ఎక్కువ ఏడిపిస్తాం అది అన్నారు. మేము కాళ్ళు గడ్డలు పట్టుకున్నాం. మా అమ్మాయిని బాగా ఎప్పుడు పడితే అప్పుడు గోల్ చేయాలని బాగా నిర్ణయించుకున్నారు. పోయినసారి 4 ఏళ్ళు చేశాము, అది అంటుంది ఇది అంటుంది, కానీ ఆ అమ్మాయి ఏమీ చేయలేదు. అది ఆ అమ్మాయి మనసు ఇష్టం, ఆ అమ్మాయికి ఎటు వేసుకోవాలంటే అటు వేసిద్ది. ఇదేమన్నా మామూలుగా ఊరు అనుకుంటున్నారా, వల్లగడ్డ అనుకుంటున్నారా సార్? ఇది మామూలుగా ఓటు అనేది ఎవరికి నచ్చితే వాళ్ళకి వేసుకోవాలి. దానికి సంబంధించింది నక్కా నాగిరెడ్డి చేపించాడు, నక్కా నాగిరెడ్డి చేయించాడు, వీళ్ళందరూ చేయించాల్సినంత అవసరం ఏంది? నేను చిన్నపిల్ల, పాలు తాగే పిల్ల, చెప్పాల్సినంత అవసరం ఏంది? ఎక్కడి నుంచో వచ్చామండి మేము. ఈ ఊర్లో మాకు ఇచ్చాడు కాదంటలేదు, మాకు నేడిచ్చాడు. కానీ ఏం చేసావు నువ్వు మాకు? మా నాన్న తరంలో ఇది చేసావు, ఏం చేసావు? ఇవాళ నక్కా నాగిరెడ్డి గారు పోయాం మేము, సరే 4 ఏళ్ళు చేశాము కాదనలేదు ఆయన. కానీ నిన్న కూడా నీకెళ్ళి తిరిగాముగా, మళ్ళీ నువ్వు మమ్మల్ని ఎందుకు అంటే మగపిల్లల్ని అయితే ఎందుకు లేని ఆడపిల్లల నుంచి నడుపుకొని వస్తున్నారా? దేనికి అసలు ఇది? మేము అందుకు అప్పుడు కూడా ఆయన కాళ్ళు గడ్డలు పట్టుకున్నాం. కానీ ఆయన సభ అంటే సభ అన్నాడు. అది ఎట్ట జరిగేది అట్ట జరిగిద్దిరా, మీరు నా దగ్గర రామాకండి, ఆ అమ్మాయి వ్యవహారం మాత్రం మాట్లాడొద్దు అన్నాడు. కానీ మా ఆడపిల్లని మాకు ఏడో ఉంటదిగా, తోడ పుట్టిందండి, ఎందుకు వదిలేసుకుంటాం? దేనికి వదిలేసుకుంటాం మేము? ఎందుకు ఈ మీరు ఇట్లా నరుక్కుంటా ఇవన్నీ చేసుకుంటే ఈ రాజకీయం ఎందుకు? ఇప్పుడు ఈ పోలీసు వ్యవస్థ ఎందుకు? ఇదంతా ఎందుకు సార్ ఇది? మేము ఎంతటోళ్ళమండి, మేము చేయాడితే కానీ మాకు డొక్కనుండదు. మేము ఎంతటోళ్ళమండి, మా మీద ఏందండి పగలు? ఏదన్నా ఉంటే పెద్ద పెద్ద వాళ్ళు మీరు చూసుకోండి సార్, మాకెందుకు అసలు ఇదంతా? లేదా ఈ ఊరు వాళ్ళు పెట్టి తెంకెళ్ళమంటారా? తెంకెళ్తాం. వద్దయ్యా మీరు ఈ ఊర్లో పనికిరారా అని చెప్పండి, మూటాములు కట్టి ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోతాం. ఆమె కదిలితే మా ఆడపిల్ల వ్యవహారంలో వస్తుంది కాబట్టి నేనే నా మనసుకు నచ్చలేదు ఆ పద్ధతి. అందుకే నేను ఆమెను కూడా ఏం చంపాలని ఇంకోటి ఇంకోటి చేయాలని పోలా, జస్ట్ ఊరకట భయపిద్దామని వెళ్ళా. కానీ అది అనుకోకుండా అగ్గిపుల్ల మీద పడింది, ఆమె కూడా లోపల లేదు, బయట ఉంది, తగలబడిపోయింది. అది నాది తప్పు అయిపోయింది. నన్ను ఏదో చేయాలనుకుంటున్నారని నేను ఇవాళ కూడా ఈ రాజకీయ నాయకులందరూ లోపల తీసిపోయేశారు. నా వల్ల వాళ్ళందరూ ఇబ్బంది పడకూడదని నేను వచ్చి మీకు లొంగిపోదామని నేను ముందుకు వచ్చాను సార్. నమస్కారం.